చిల్డ్రన్ చిల్డ్రన్ సరే, ఈరోజు మనం కథ చెప్పుకుందామా? కథ పేరేంటో తెలుసా? అల్లరి కాకి.
అల్లరి కాకి.
మీకు కాకులు తెలుసా? ఎగురుతాయా?
ఆకాశంలో ఎగురుతుంది.
ఆకాశంలో ఎగురుతాయా? ఎలా అరుస్తాయి?
మేడం, నేను ఒకటి పట్టుకున్నా, అది ముక్కు దొబ్బరిసింది.
పట్టుకుంటే పొడిచింది కాకి. ఎందుకు పట్టుకున్నా?
కావాలి కావాలి.
పట్టుకోకూడదు నాన్న, పక్షులు చిన్న చిన్నవి కదా, మనం పట్టుకోకూడదు.
ఆ కాకి పెద్దది.
పెద్దదా?
నా ఫోన్లో ఒక ఉంది.
నీ ఫోన్లో ఒక కాకి ఉందా? ఊరి సరే
మేడం మేడం మా ఫోన్లో ఒక పెద్ద ఒక పెద్ద కోట్ ఉంది.
సరే, కాకి ఎలా అరుస్తుంది?
కా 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 కా. నాన్న ముందు చెప్పింది.
అవునా? ఓకే, ఓకేనా?
నాన్న ముందు చెప్పింది.
ఆ పూర్ణ, జాను చూడండి. అయితే ఇక్కడ కూడా ఒక అల్లరి కాకి ఉందంట.
అల్లరి కాకి.
ఆ ఇక్కడ చూడండి, ఒక అమ్మ కాకి ఒక పిల్ల కాకి ఉన్నాయన్నమాట. ఆయన ఇక్కడ తీసుకురావచ్చు. ఇక్కడ ఎవరున్నారు? అమ్మ కాకి, పిల్ల కాకి ఉన్నారు.
అమ్మ కాకి, పిల్ల కాకి.
అమ్మ బజార్కి వెళుతూ నేను తొందరగా వస్తాను, ఇంకా నేను నువ్వు నేను వచ్చేంత వరకు ఇంట్లో జాగ్రత్తగా ఆడుకోమని పిల్ల కాకి చెప్పింది అన్నమాట. అయితే పిల్లల కాకి అల్లరి కాకి, అల్లరిది కదా, మంచిదా? మంచి కాకా?
కాదు కాకి.
అల్లరి కాకి. అల్లరి పిల్లలు ఎలా ఉంటారు?
అల్లరి కాకి
ఒక్కచోట కూర్చోమంటే కూర్చోరు,
కూర్చోరు, అన్నమంటే అన్నం
అన్నం తినమంటే అన్నం తినరు, పడుకోమంటే పడుకోరు, అల్లరల్లరి చేస్తారు కదా,
పడుకోమంటే పడుకోరు, పరిగెత్తే పరిగెత్తారు, బుక్కు రాసుకోమంటే బుక్కు రాసుకోరు,
రాసుకోరు, ఇంకేం చేసి పరిగెత్తుతూ ఉంటారన్నమాట. సరే, అమ్మ కాకి బజార్కి వెళ్ళారన్నమాట. అయితే కూరగాయలు అమ్మ పాపం కూరగాయలు తీసుకురావాలి కదా, అందుకు వెళ్ళారన్నమాట. అయితే ఈ అల్లరి కాకి ఏం చేసింది? ఈ ఈ ఇంట్లో మొత్తం తిరుగుతుంది. తిరిగి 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 అన్ని వస్తువులు కింద పడేసింది. ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద అమ్మ ఏం చేసింది? వాటర్ జగ్గు పెట్టింది. వాటర్ జగ్గు పెట్టి ఇక్కడ ఫ్రూట్స్ అవి ఉన్నాయన్నమాట కప్పులో. ఈ టేబుల్ మీద ఉండేటప్పటికి ఆడుతూ ఆడుతూ పాపం చేయి తగిలి పడిపోయినాయి వాటర్ మొత్తం. చూడండి, ఇక్కడ మొత్తం వాటర్ పడిపోయినాయి అన్నమాట. అయితే ఇంకా పడిపోతే పడిపోయినాయిలే అనుకుంది కాకి. అయితే పాపం బాగా ఆడింది అన్నమాట. ఆడింది ఆడింది ఆడింది, ఇంకా దాహం వేసింది. మనకు ఆడిన తర్వాత ఏం చేస్తాక మనం వాటర్ తాగాలి కదా.
వాటర్ తాగాలి.
అప్పుడు ఈ కాకి దాహం వేసి చూడు పాపం వచ్చి చూస్తే ఇది ఇక్కడ వాటర్ మొత్తం పడిపోయినాయి కదా ఇక్కడ టేబుల్ మీద.
అయినా మంచిది.
ఇంకా వాటర్ లేవన్నమాట ఇంట్లో. పాపం ఎక్కడికి వెళ్ళినా చూసినా కూడా లేవు. అమ్మ దాహం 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 అంటూ పడుకుందన్నమాట. నీరసం వచ్చింది. దాహం లే, మనం మంచినీళ్ళు తాగకపోతే మనకేమన్నా వస్తుంది? నీరసం వస్తుంది కదా, మనం ఇంకా పైకి లేవలేం కదా. అంటే వాటర్ మనకి ఎంత ఉపయోగం చూడండి మన బాడీకి, అవునా కాదు? ఎక్కువ తాగాలి కదా వాటర్, మనము తాగితే మనం హుషారుగా ఉంటాం అన్నమాట. అయితే పాపం మూలుగుతూ ఉందంట, దాహం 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 అంటుందంట. అప్పుడు ఇంటి పక్కన ఒక ముసలి కాకుందంట. మన అమ్మమ్మ నాన్నమ్మలు ఉంటారు కదా, పెద్ద ఆవిడలు ఉంటారు కదా.
నానమ్మ తాతయ్య.
అయితే ఈ ముసలవ్వ వచ్చి అయ్యో ఏంటి చి పిల్ల కాకి అరుస్తుంది అని అనుకొని చూస్తే పాపం దాహం దాహం అంటుందంట. అప్పుడు పాపం ఈ ముసల కాకి జాలేసింది. చిన్నది కదా పాపం ఇది బుడ్డ కాకి. ఇప్పుడు మీరంతా బుడ్డ పిల్లలే కదా, మిమ్మల్ని చూస్తే మాకేం వస్తుంది? ప్రేమ కలిగింది కదా. అలాగే ఆ అమ్మమ్మకి కూడా జా జాలి కలిగి ప్రేమ కలిగి వాటర్ తీసుకొచ్చింది వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి అప్పుడు పిల్ల కాకి ఇచ్చింది అన్నమాట, తాగు అని చెప్పానని.
అమ్మ బిడ్డలా అమ్మమ్మ పిల్లకాయ వేసుకొచ్చింది.
ఆ అప్పుడు తాగింది అనమాట. తాగేసి అప్పుడు ఏమనుకుందో తెలుసా, ఇక్కడ నుంచి నేను వాటర్ వాటర్ పడబోయకూడదు వాటర్ పడబోయకూడదు అని చెప్పింది అన్నమాట.
మామా
అనుకుని ఇంకా నేను ఎప్పుడు అల్లరి చేయను అని చెప్పని నాకు బుద్ధి వచ్చింది అమ్మమ్మ, అంటే ఎప్పుడు నేను ఏది ఆహారం కానీ నీళ్లు కానీ పడబోయను అని మాట ఇచ్చింది అన్నమాట. మంచి కాకి అయిపోయిందా?
అయిపోయింది కాక
అల్లరి కాకి మంచి కాకి అయిపోయింది కదా కదా. అలాగే మనం కూడా అమ్మ చెప్పిన పని చేయాలి, నాన్న చెప్పిన పని చేయాలి, అల్లరి చేయొద్దు అంటే చేయకుండా ఉండాలి.
నేను చేసా, నేను చేయలే అన్నాడు.
గుడ్ నాన్న.
మా అమ్మ దగ్గర గ్లాస్ కూడా ఇచ్చా.
అవునా, వెరీ గుడ్ బంగారు తల్లి.
హెల్ప్ కూడా చేశాను వచ్చి.
అవునా? ఆ.